హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ కలర్లు తీసుకొచ్చా కలర్లు తీసుకొచ్చిన తీరుకొక కలర్ తీసుకొచ్చిన. నేను ముగ్గులు వేసేటప్పుడు మాత్రమైతే నేను ముగ్గులు వేసేటప్పుడు మాత్రమైతే ఒక ఆరు కలర్లు తీసు ఆరు కలర్లు తీసుకొచ్చుకొని వేయడం మహాగగ్గలమయ్యేదండి. ఇప్పుడు ఏకంగా పన్నెండు కలర్లే పెట్టారండి. పన్నెండు కలర్లు అంటే మామూలేనా? ఆ పన్నెండు తీర్లాగా డిజైన్స్ ఏమేస్తారో ఏమో తెలియదు. ఒక్కొక్క కలర్ చూపిస్తాను కదా, మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇక్కడ కలర్లు ఎక్కువ పోయేది తెలంగాణ కలరు, తెలుగుదేశం కలరు, లేత చిగురు ఆకుపచ్చ కలర్, ఆరెంజ్ కలరు, పచ్చ కలరు, స్కై బ్లూ. ఇది వంకాయ కలర్ అండి. ఆ కలర్ అలా కొడుతుంది ఈ వీడియోలో మాత్రం. అదైతే వంకాయ కలర్, దానికి ఆపోజిట్ ఈ కలర్ అండి. ఇవ్వండి ప్రస్తుతానికి. మీరైతే మీ నేనైతే నా చిన్నప్పుడు ఆరో తరగతి నుండి, బై మిస్టేక్ మూడో తరగతి నుండే చిన్న మూడు చుక్కల ముగ్గు నేర్చుకొని తెల్లారంగా లేసి మా ఇంటి పక్క కోంటోళ్ళు వేసుకుంటా అంటే ఇదేంటో నాకు తెలియదండి. అప్పుడు ఏంటో వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారని అడపోయి ముగ్గు కాడ కూర్చునేదండి. నాకు ఊహ తెలిసినాక, నాకు నేను వేయడం ముగ్గులు వేయడం నేర్చుకున్నాక, ఓహో హ్యాపీ న్యూ ఇయరా, ముగ్గులు కలర్లు వేసుకోవాలా అని అప్పుడు నా సొంతంగా నేను ఆరు కలర్లు తీసుకొచ్చుకొని నాకు ఇష్టం వచ్చిన ముగ్గులు వేసుకునేదాన్ని. నాలుగు మూడు గంటలకే లేచి అలుగు అలుకు జల్లుకొని ఆ పేడ కళ్ళ పేడ జల్లుకొని దాని మీద ముగ్గులు వేస్తే హ్యాపీ న్యూ ఇయర్ అంతా, కొత్త సంవత్సరం అంతా మా ఇంటి ముంగటనే ఉండేదండి. మీరు ఎన్ని గంటలకు లేచి ముగ్గులు వేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి. బాయ్.